నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, yoga గురువు, excellent life coach and money power master Baba Panduranga Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. గుడిలో అయినా బడిలో అయినా యూట్యూబ్లో అయినా గంటకు చాలా విలువ ఉంటుంది. ఓకేనా? రైట్ రైట్. చెప్పండమ్మా సూపర్ కోడ్ రమాదేవి గారు.
బాబా, ఈ మధ్య కాలంలో బాగా యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నాయి, ముఖ్యంగా మన భారతదేశంలో
ఓ మన భారతదేశంలో 3200 మంది,
రోజుకి. అవును, ఇంకా ప్రపంచవ్యాప్తంగా అంటే ఇంకెన్ని జరుగుతాయో చూడండి, 6000 మంది పైగా.
6000 మంది, 6000 అంటే మన భారతదేశంలోనే ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి.
అవును, రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో చాలా మంది.
అసలు మా తెలంగాణలో చిన్న వయసులోనే లాస్ట్ ఇయర్ అంతా అని ఫిబ్రవరిలోనే మార్చిలో చనిపోయింది రోడ్డు యాక్సిడెంట్లోనే. అది కూడా బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యే, చిన్న వయసులో ఎమ్మెల్యే అయింది, సాయన్న బిడ్డ, కంటోన్మెంట్. తర్వాత ఇక్కడ నల్గొండ దగ్గర ఒక ఆయన బీఆర్ఎస్ లీడరే. అట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలామంది.
అవును అవును.
అయితే ఈ రీసెంట్గా 2-3 రోజుల క్రితం, ఒక రోజు క్రితము BMW car Shiv Sena మహారాష్ట్రలో వాళ్ళ కొడుకు తాగిన మత్తులో ఒక ఫ్యామిలీ స్కూటర్ మీద పోతుంటే గుద్దేశాడు. సో ఆ తల్లి కూడా మరణించేసింది. అలా రోజుకు మనకు తెలిసినవి కొన్ని, తెలియకుండా 3200 మంది చాలా జరుగుతున్నాయి యాక్సిడెంట్లు.
తెలియనివి ఇంకెన్నున్నాయో. అయితే బాబా, చాలా మంది కోట్లు కోట్లు పెట్టి కార్లు కొనుక్కుంటుంటారు, కానీ నెంబర్లు మీరు ఎప్పుడో చెప్తుంటారు, నెంబర్లు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటేనే మంచిగా ఉంటాము అని.
ఎందుకంటే ప్రతి వ్యక్తి ఇప్పుడు 10 లక్షలకు తీసుకున్న కారే, ఇప్పుడు నేను 15-20 లక్షలు తీసుకున్నాను అనుకోండి, అది కూడా కారే.
అవును, కారు.
ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెడుతున్నాం కదా, కార్ అంటేనే లక్షల కోట్లు ఉంటుంది, లక్షల్లో కోట్లలో ఉంటుంది వాళ్ళ స్వామిత, మిడిల్ క్లాసు, హయ్యర్ మిడిల్.
అవును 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 అవును.
మరి ఇన్ని లక్షల కోట్లు పెట్టి తీసుకున్నప్పుడు వాళ్ళకు నేను చెప్పేది అంటే కామన్ సెన్స్ ఉంటుంది, విచక్షణ జ్ఞానము, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటుంది, మీ లైఫ్ ఉంటుంది దాంట్లో, అన్నిటికంటే చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే ఒక లక్కీ తప్పు, చాలా తప్పు, అది చాలా తప్పు.
ఫ్యాన్సీ నెంబర్లు పెట్టుకుంటారు కానీ.
అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో ఒక నంబరు 3 times repeat అయిందంటే దాని నెగిటివ్ ఎఫెక్ట్ బాగా ఉంటుంది, బాగా గుర్తుంచుకోండి. ఈరోజు 555లు, 666లు, 999లు, 888లు, 333లు, 444లు, 111లు, ఇవి చాలామందికి తెలియదు. ఈ మోటివేషన్ ట్రైనర్స్ కానీ ఈ ఏంజల్ నంబర్స్ అని వాటిని పెట్టిస్తున్నారు, అది చాలా ప్రమాదం, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో ఈ 111 కనిపిస్తే మీకు అది వస్తుంది, 333లు ఆ మత్తులో ఉంటున్నారు. వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు ఫాలో అవుతున్నారు. ఇక ఇప్పుడు 11 11 ఉంటే వేరు, 111, 222, 333, 444, 555, 666, 777, 888, 999 చాలా ప్రమాదం అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం. వాళ్ళకి తెలియదు. ఇంకా రాబోయే రోజుల్లో మీకు అవి చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అవి చాలా ప్రమాదం. వాటికే లక్షల్లో రేటు, మళ్ళీ
అవును అవును, చాలా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు.
999కి ఇంకా ఎక్కువ, 666లు ఇంకా ఎక్కువ.
అవును.
అంతెందుకు, మన మాజీ సీఎం గారు వాళ్ళ కార్లకు 666లే.
కేసీఆర్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా చూసారా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు కళ్ళ ముందట. సో అలా అది వినాశకాలే విపరీత బుద్ధి, అతి సర్వత్రా వర్జతే. ఏ నంబర్ కూడా ఎక్కువ రావడం వల్ల లాభం ఉండదు, నష్టమే, అది తెలుసుకోండి.
ఓకే.
సో దానికి లక్షలు లక్షలు పెట్టడం ఎందుకు? మాకు చక్కగా జస్ట్ మీరు 6,909 కట్టేసి ఆన్లైన్లో ఎక్కడున్నా సరే భారతదేశంలో, విదేశాలకు మళ్ళీ వేరు, మీరు ఆ యొక్క స్టేట్ ప్రతిరోజు ఇస్తారు నంబర్లు, ఆ పీడిఎఫ్ ఫైల్ మాకు పెట్టేస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా ఆ నంబర్లు ఎలా ఉండాలో మేము ఇచ్చేస్తాం.
lucky vehicle number ఇచ్చేస్తారు.
సింపుల్, చాలా సింపుల్. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా lucky vehicle number తీసుకోవడానికి మనకు వాట్సాప్ ఉన్నది, ఈజీగా మీరు తీసుకోవచ్చు, దానికి పెద్ద కష్టమేం లేదు.
ఓకే okay okay.
Okay,
Lucky vehicle number తీసుకోవాలంటే ఇది ప్రాసెస్ కొత్త వెహికల్కి.
అది కొత్త వెహికల్లకి. మరి పాత వెహికల్ సంగతి ఏంటి?
ఓకే. ఆల్రెడీ నెంబర్స్ ఉన్న వాళ్ళ సంగతి ఏంటి?
తీసేసుకున్న వాళ్ళకు నెగిటివ్ నెంబర్ ఉంటుంది. మొత్తం కూడితే 8 వచ్చినా, మొత్తం కూడితే 31 వచ్చినా, ఇవన్నీ డెత్ నెంబర్లు. నేను చూస్తాను ఎప్పుడు రోడ్ యాక్సిడెంట్ జరగానే నేను చూస్తాను. మొన్ననే రీసెంట్గా ఒక స్టోరీ కూడా జరిగింది. వాళ్ళిద్దరూ న్యూలీ కపుల్డ్ అంట, బర్త్డే పార్టీ చేసేసుకున్నారు. ప్రొద్దున్నే వాళ్ళ మేడము హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తారంట, ఆయనేమో ఫిజిక్స్ లెక్చరర్ ఏదో. మొత్తం సాటర్డే సండే అని హైదరాబాద్కి వచ్చారు, బర్త్డే చేసుకున్నారు. వాళ్ళిద్దరూ ఈ సూర్యాపేట అటు పోయేటప్పుడు పెద్ద ఒక లారీ కిందికి వెళ్ళిపోయింది. అది నేను చూసి ఆ కారు నెంబర్ అంతా రాంగ్ నెంబర్లో ఉంది. వాళ్ళు 1 year కాలేదు మ్యారేజ్ అయ్యి డెత్ అయిపోయారు, ఇద్దరు భార్యాభర్తలు. పుట్టినరోజు తెల్లారే. చూసారా ఎంత ప్రమాదం ఉందో. అలా యాక్సిడెంట్ అనేది మనకు చెప్పి రాదు. నేను అనేది అంటే ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సిందే. మంచి డ్రైవింగ్ ఉన్నవాళ్ళు డ్రైవ్ చేయాలి, అన్నీ చూసుకోవాలి, కారుకి ఏమేమి ఉంది ఏం లేదు అనేది అన్నీ చూసుకొని డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా పాటించాల్సింది ఏంటంటే నిద్రపోకపోతే నిద్రపోవాలి, పోయిన తర్వాత డ్రైవింగ్లోకి మొదలు పెట్టాలి ఖచ్చితంగా. డ్రింకింగ్, ఆల్కహాల్ ఇలాంటి మత్తు పదార్థాలు తీసుకొని డ్రైవింగ్ చేయకూడదు. నీవు పోవడం కాదు, 10 మంది రోడ్డు మీద ఉన్న వాళ్ళని కూడా చంపుతూ పోతున్నాం. ఇది మెయిన్ కారణం. ఇక వీటన్నిటికంటే ముఖ్యము ఒకటి, మీ వెహికల్ నంబరు రాంగ్ నంబర్లో, నెగిటివ్ నంబర్లో, అన్లక్కీ నంబర్లో ఉండడం వల్ల ఇవన్నీ ఆకర్షిస్తాయి మరణానికి. ఇది మెయిన్. సో ఆల్రెడీ మీరు వెహికల్ తీసేసుకున్నారు, నంబర్ తీసేసుకున్నారు కదా, దీనికి అన్ని ప్రాసెస్ చెప్తా. మీరు వెహికల్ ఎప్పుడు బుక్ చేయాలా, మీరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలా, ఎప్పుడు పూజ చేయాలా, ఎప్పుడు ఏ డేట్లో ఏది తీసుకుంటే ఏం జరుగుతుంది అని మీకు మొత్తం యాజ్ పర్ numerology ప్రకారం చెప్తాను. ఇక ఆల్రెడీ మీరు
ఓకే. కొత్తగా కార్లు కొనుక్కుంటున్న వాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ తీసేసుకున్నారుగా అంటారుగా, మరి వాళ్ళకేంటి
అవును, తీసుకున్న వాళ్ళకి మీరు ఏదన్నా సలహా ఇవ్వండి, ఇవ్వాల్సింది.
ఇవ్వాల్సిందేగా, మనం వచ్చింది దానికి.
అందుకే మీరున్నారు.
మేము ఉన్నది సలహాలు ఇవ్వడానికి.
ఎస్.
సో తప్పకుండా అమ్మా, ఇది 41 నంబర్ అనేది అద్భుతం.
ఓకే.
ఈరోజు 41 నంబర్లో పేర్లున్నా, మొబైల్ నెంబర్ ఉన్నా, వెహికల్ నెంబర్ ఉన్నా ఒక అద్భుతం. ఇదేంటంటే మెర్క్యూరీ చాలా ఫాస్ట్గా మూవ్ చేయడానికి వస్తుంది, ప్రొటెక్షన్ అవుతుంది. ఇది వాడిన వాళ్ళు చాలామంది. నాకు బెంగళూరులో నాగరాజ్ అని ఒక పేరు ఉంది, ఆయన డ్రైవరు. ఆయన 30 సంవత్సరాల సర్వీస్లో బెంగళూరులో వెళ్తున్నప్పుడు హెవీ వెహికల్ అంట అది, లారీ. ఆయన 41 నెంబర్ పెట్టుకున్నాడు. అక్కడ సడన్గా బ్రేక్ ఫెయిల్ అయిందో ఏమో, కారులో ఒక 5గురో 7గురో ఉన్నారు, అసలు బ్రేక్ పడట్లేదంట. ఇంకా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అయితే ఆ 7గురు చనిపోయేవాళ్ళంట. కానీ ఒక్కటి మాత్రం బిలీవ్ చేసుకున్నాడంట, నేను ఇది baba pandurangam గారు చెప్పారు, నా 28-30 సంవత్సరాల్లో నేను ఎక్కడ యాక్సిడెంట్ చేయలే, ఇది పెట్టుకున్నాను, ఖచ్చితంగా నేను సేవ్ అవుతాను అనే మనసు అనుకున్నాడు. ఇంకా అక్కడ ఆయన మానవ ప్రయత్నం చేయడానికి వీళ్ళు ఏం లేదు ఇంకా. కానీ ఇలా ఇలా జస్ట్ ఇలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో వాళ్ళు 7గురు రక్షించబడ్డారు. వాళ్ళు చెప్పారు, ఇది నా స్వంత కవిత్వం కాదు ఇది. ఇలా చాలామంది, అంతదాకెందుకండి, లాస్ట్ మార్చు 8వ తారీఖు, మే 8వ తారీఖు, 13వ తారీఖు మేము ఇంతమందికి చెప్పాను, అందరూ పాటించారు. కానీ మా ఇంట్లో గరిక మురిగి దాల్కా బరాబర్ అంటారు కదా, మా యోగితా పాండే గారు మే 8వ తారీఖు రోజు ఫ్యాన్స్ తీసుకొద్దాము కొత్త ఆఫీస్కి అని వెళ్ళారు. అలా పోయారు, డబాని కింద పడ్డారు, కాళ్ళు చేతులకు దెబ్బలు తాగా హాస్పిటల్ అయింది.
అవును.
మళ్ళీ అప్పుడు నేను వెంటనే 10వ తారీఖు పెట్టాలనుకున్నాను, కానీ మర్చిపోయాను. మళ్ళీ 10వ తారీఖు పెట్టకుండా మర్చిపోయాను కదా. 13వ తారీఖు వాళ్ళ నాన్నకి కేర్ హాస్పిటల్లో హార్ట్ సర్జరీ చేయడానికి రిపోర్ట్లు తీసుకోవడానికి వెళ్ళింది 13వ తారీఖు. చూడండి, 8వ తారీఖు 13వ తారీఖు. మళ్ళీ ఈమె డ్రైవింగ్ తప్పేం లేదు, వేరే వాడు వచ్చేసి ఇలా వస్తున్న యాక్టివా స్కూటర్కి టక్ మని గుద్దింది, జంప్, మళ్ళీ చేతి ఇరిగింది. ఇది పరిస్థితి. ఆ తర్వాత నేను 19వ తారీఖు ఏం చేశాను తెలుసా? ఆమె చెప్తే పాటించరు కదా, మనమే స్టిక్ చేసాం. అప్పటి నుంచి కొంచెం సేఫ్గా ఉన్నారు. This is the practical.
Reality.
నేను అన్నీ చెప్తున్నాను ప్రపంచానికి, కానీ మన ఇంట్లో వినరు కదా చాలామంది. నేనేం చేస్తాను, అనుభవం జరిగిన తర్వాత వింటారు కొందరు, అనుభవం జరగకపోతే విననే వినరు.
కొందరు కాదు, అందరూ వింటారు అప్పుడు.
This is the 41.
Yes.
ఇంకా నా లైఫ్లో ఇంత అద్భుతాలు జరిగినప్పుడు మీరెందుకు చేసుకోరు అద్భుతం?
Yes.
చూస్తున్నారు కానీ చేయట్లేదు. అద్భుతాలు చెయ్యాలి, మనం పాటించాలి. ఓకేనా? 41 Number అందరినీ రక్షిస్తుంది.
Right.
కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నాను, మీరు అది 2 వీలర్ అయినా, 3 వీలర్ అయినా, 4 వీలర్ అయినా, ఆటో అయినా, ట్రాక్టర్ అయినా, ఏదైనా మీరు lucky vehicle number నా దగ్గరనే తీసుకోవాలి. ఎందుకు? నాకు సెల్ఫీస్ ఏం కాదు, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం కాంబినేషన్స్ ఉంటాయి, దాని ప్రకారం చెప్పగలిగే ఏకైక అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజిస్టు ఇక్కడ భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో నేనే ఉన్నాను.
మీరే one and only
Single piece, master piece అది, అందుకోసం.
single piece.
ఓకేనా?
Okay, right.
తర్వాత మళ్ళీ మా శిష్యులు చెప్తారనుకుంటే తర్వాత అది నేను చెప్పిన తర్వాతనే కదా అదంతా. Okay, thank you. Happy Bharat, happy Bharat. అందరికి ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వెహికల్ యాక్సిడెంట్ వల్ల రోజుకు 6,000 మంది చనిపోతున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇది నేను రిక్వెస్ట్ చేసేది. ఓకేనా? అందుకని వాళ్ళని కొంచెం సేవ్ చేద్దాం, సేఫ్టీగా ఉంటుంది. Okay, thank you.
Baba, advance Vedic numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
Very good. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో అడ్వాన్స్ వేదిక్ numerology క్లాసెస్ ఎవరు చెప్పరు. numerology క్లాసెస్ కూడా మనమే ఫస్ట్ 3 years back ఆన్లైన్లో స్టార్ట్ చేసాం.
yes ఎస్,
400 స్టూడెంట్స్ దాదాపుగా ఇప్పుడు 10-20 మంది లక్షల కోట్లు సంపాదించుకున్నారు.
అవును.
ఇది ఈ 2024 సంవత్సరాలు ఇది గ్రోయింగ్ ఇండస్ట్రీ, ఈ కోచింగ్ ఇండస్ట్రీ అంటారు.
ఓకే
చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇది ప్రతి నెల మనకు ఒక 10 గంటలు ఆన్లైన్లో జూమ్ ద్వారా క్లాసెస్ జరుగుతాయి.
ఓకే
మళ్ళీ 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది.
ఓకే
అది numerology. ఇది దీనికి హైయెస్ట్ ఫీజు ఉంటుంది.
ఓకే
ఇండియా వాళ్ళకేమో 1,59,909 ఉంటుంది, ఫారిన్ వాళ్ళకి 1,99,999 ఉంటుంది.
ఓకే.
సో ఇది మనకు numerology, advance Vedic numerology classes.
Yoga classes ఎప్పుడు జరుగుతున్నాయి?
యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్ జరుగుతుంటాయి. సో ప్రతి నెల కాకుండా ప్రతి నెలలో నెల మొత్తం జరుగుతాయి.
ఓకే
సో ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో ప్రతిరోజు మార్నింగ్ క్లాసెస్ జరుగుతూనే ఉంటాయి.
okay
కొందరికి వీలైతే ఈవినింగ్ క్లాస్ కూడా పెడతాము. ఇది 1 month certificate course ఉంటుంది. కానీ 1 month సర్టిఫికేటే కానీ రెగ్యులర్గా వాళ్ళు అటెండ్ అవుతూనే ఉంటారు ఇంకా కోర్స్ అయిపోయిన తర్వాత కూడా. యోగా క్లాస్ అయితే 365 days జరుగుతూనే ఉంటాయి. ఇంకా interest ఉన్న వాళ్ళు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదా ఫోన్ చేయండి.
okay okay. Money power classes ఎప్పుడు జరుగుతున్నాయి?
money power మాస్టర్ క్లాసెస్, డబ్బుని ఎలా, అసలు డబ్బు చాలామంది సంపాదిస్తారు కానీ దాని మేనేజ్మెంట్ తెలియదు. అది money power మాస్టర్ క్లాసెస్ అని ప్రతి నెల 19వ తారీఖు, అవి కూడా 10 గంటలు ఉంటాయి అన్నమాట.
ఓకే okay
అవి అన్ని జూమ్ మీట్లో ఈవినింగ్ కానీ మార్నింగ్ క్లాసెస్ ఉంటాయి. టైమింగ్స్ చేంజ్ అవుతుంటాయి ఒక్కొక్కసారి బ్యాచ్లు బట్టి.
okay.
So అది Vedic palmistry classes కూడా చాలా ఇంపార్టెంట్.
Vedic palmistry classes.
న్యూమరాలజిస్ట్ అయిన వాళ్ళందరూ కూడా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా, అది కూడా మనకు 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ప్రతి నెలలో.
Okay.
So ఇవన్నిటి కూడా మీరు ఫీజు వివరాలు తెలుసుకోవచ్చు, దానివల్ల ఏం లాభం జరుగుతుంది ఏంటి, ఆల్రెడీ అన్ని సర్టిఫైడ్ కోర్సులు ఇవన్నీ కూడా మీకు చక్కగా ఇవి మన దగ్గర నేర్చుకున్నారంటే ఒక బ్రాండ్ కూడా ఉంటుంది.
Yes yes,
ఎవరి దగ్గర నేర్చుకున్నారు మీరు అంటే baba pandurangam wow అంటారు, ఇంకా అంతే.
సర్టిఫికెట్ కూడా ఇస్తారు.
సర్టిఫికేట్ కూడా ఇస్తాము చక్కగా.
ఎస్.
ఓకేనా?
ఈ క్లాసెస్కు సంబంధించి ఏమైనా డీటెయిల్ కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్ తెలుసుకోవచ్చు.
Yes, thank you.
నమస్తే బాబా.
Happy Bharat, happy Bharat.